పదమూడవ అధ్యాయము ఈ దినము దేవుని వాక్యంలోండి మనం ధ్యానం చేసుకోబోతున్నాం. Numbers chapter thirteen verses one and two. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు దేవుని వాక్యంలో నుండి చదువుకుందాం. యెహోవా మోషేకు ఇలాగున సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము. వారు పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను. దేవుడు మోషేకు ఇచ్చిన ఆజ్ఞ. దేవుని ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు. అయితే వాగ్దాన దేశంలోకి వెళ్ళడానికి మాత్రం it was not a one day journey, ఒకరోజు ప్రయాణంలా కాదు. చూడండి, చాలాసార్లు మనం ట్రైన్ ప్రయాణం ప్రారంభించిన తర్వాత ఫస్ట్ ఎక్కగానే చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది, కిటికీలోంచి అవి ఇవి చూస్తూ ఉంటాము, ఫోటోలు తీసుకుంటూ ఉంటాం. కాసేపు అయిన దగ్గర నుంచి ఇంకా విసుగు స్టార్ట్ అవుతుంది, ఈ ప్రయాణం ఇంకెంతసేపు సాగుతుంది, ఇంకెప్పటికి చీకటి పడుతుంది, ఎప్పుడు పడుకుంటాము. ఇక మన ప్రక్కన ప్రయాణంలో గురక పెట్టే వాళ్ళు ఉన్నారంటే ఇంకా ఆ ఫ్రస్ట్రేషన్ చెప్పక్కర్లేదు. వాళ్ళు హాయిగా పడుకుంటారు కానీ మనకు ఆ సౌండ్స్కి, ఆ సౌండ్ ఎఫెక్ట్స్కి నిద్ర రాదు. ఎప్పుడు ఉదయం అవుతుందా అని చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఆ కంపార్ట్మెంట్లో ఎవరైనా ఇబ్బందికరంగా ప్రవర్తించేవారు ఉంటే కూడా ఈ ట్రావెల్ చాలా ఫ్రస్ట్రేటింగ్ ఉంది, ప్రయాణం త్వరగా ముగించుకొని గమ్యస్థానం చేరితే బాగుండు అనే భావన కలుగుతుంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బంధకాల నుండి అయితే బయటపడ్డారు, కానీ దేవుడు వారికి ఇచ్చిన వాగ్దాన దేశంలోకి ప్రవేశించడానికి మాత్రం నలభై సంవత్సరాలు ప్రయాణం చేయవలసి వచ్చింది. అంటే ఇమాజిన్, ఐగుప్తులో పుట్టిన వారు ఒక మధ్య వయసుకు వచ్చేసరికి వారు వాగ్దాన దేశంలోకి ప్రవేశించారనమాట. లేకపోతే మధ్య వయసులో నలభై సంవత్సరాల్లో ఉన్నవారు ఎనభై సంవత్సరాలంటే వృద్ధాప్యం వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ సగం జీవితం వారు ప్రయాణంలోనే సాగిపోయింది. అయితే ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణంలో దేవుడు చాలా పాఠాలు నేర్పిస్తూ వచ్చాడు. విశ్వాస జీవితం కూడా ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ఏముంటాయండి? కూల్ డ్రింక్స్ ఉంటాయా, సమోసాలు ఉంటాయా, లేకపోతే టిఫిన్లు ఉంటాయా అంటే అవన్నీ ఉంటాయి. మన ట్రైన్ ఎక్కితే ప్రయాణంలో అవన్నీ ఉంటాయి. కానీ ఆధ్యాత్మిక జీవితం అనే ప్రయాణంలో తినడానికి ఆహారం, కట్టుకోవడానికి వస్త్రాలు ఇవన్నీ మామూలే. అయితే దేవుడు మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. వ్యక్తుల ద్వారా పాఠాలు నేర్పిస్తాడు, పరిస్థితుల ద్వారా పాఠాలు నేర్పిస్తాడు, ఆయన స్వరము ద్వారా మాట్లాడి పాఠాలు నేర్పిస్తాడు, ఆయన మందిరానికి వచ్చినప్పుడు ఆయన సేవకుల ద్వారా పాఠాలు నేర్పిస్తాడు, ఆయన వాక్యాన్ని చదువుకుంటున్నప్పుడు మనకు పాఠాలు నేర్పిస్తాడు. అందుచేత ఒక దైవజనుడు ఏమంటాడంటే, దేవుని బడిలో రక్షించబడిన ప్రతి విశ్వాసి ఒక స్టూడెంట్ అంట, ఒక స్టూడెంట్. ఎప్పటి వరకు స్టూడెంట్స్గా మనం ఉంటామంటే చూడండి, చదువులు యూజువల్గా టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఓకే స్కూల్ స్టడీస్ అయిపోయాయి అని అనుకుంటాం. ఇంటర్మీడియట్ అయిపోయాక ఇంటర్మీడియట్ చదివేశాను అనుకుంటాం. ఆ తర్వాత ప్రొఫెషనల్ కోర్స్ చదివిన తర్వాత అయిపోయింది. ఆ తర్వాత పిహెచ్డి చదివాక ఇంకా జీవితంలో చదవడానికి ఏమీ లేదు, అన్నీ చదివేశాం అన్నట్లుగా ఫీల్ అవుతుంటాం. కానీ దేవుని పాఠశాలలో విశ్వాసులు ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలంట. ఎప్పటి వరకు నేర్చుకోవాలండి? చదవడం అంటే చాలా విసుగు, స్టూడెంట్స్కి మరీ విసుగు. ఈ చదువు ఎప్పుడు, మరి ఈ చదువు నుంచి ఎప్పుడు విడుదల పొందుతామా, ఉద్యోగం చేస్తే చాలా బాగుండు అనుకుంటారు స్టూడెంట్స్ అందరు. ఈ చదువుకోవడం, పరీక్షలు రాయడం చాలా ఇబ్బందిగా ఉందని. ఉద్యోగానికి వచ్చాక అర్థమవుతుంది స్టూడెంట్ లైఫే చాలా బాగుందని. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు పెళ్ళి ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని ఆరాట పడుతూ ఉంటారు పెళ్ళి అయ్యేదాకా. అయిన తర్వాత వామ్మో సింగిల్ లైఫే చాలా బాగుంది, చాలా ఫ్రీడమ్గా ఉండేది, ఎవరు మా మీద ఆధారపడి ఉండేవాళ్ళు కాదు, కూర్చోవాలన్నా తినాలన్నా పడుకోవాలన్నా తుమ్మాలన్నా దగ్గాలన్నా నా మీద చాలామంది ఆధారపడిపోయి ఉన్నారని కుటుంబ జీవితానికి వచ్చాక అర్థమవుతుంది కుటుంబ జీవితము కొన్ని భారాలతో బాధ్యతలతో కూడుకున్నదని. దేవుని పాఠశాలలో ఉన్నప్పుడు పాఠాలు నేర్చుకుంటూ ఉండాలి. ఎప్పటి వరకు నేర్చుకోవాలి అని ఆలోచన చేస్తే చనిపోయే వరకు మనం పాఠాలు నేర్చుకుంటూనే ఉండాలి. హల్లెలూయా. పాఠాలు ఎంత బాగా నేర్చుకుంటామో ప్రయాణం అంత సాఫీగా సాగుతుంది. హల్లెలూయా. ఇస్రాయేలీలు చాలా లక్షల మంది ప్రయాణాన్ని ప్రారంభించారు, కానీ కొంతమంది మధ్యలోనే, ఆ ప్రయాణం మధ్యలోనే ప్రాణాలు విడిచారంట. కొన్ని కొంతమంది ఆ ప్రయాణం మధ్యలోనే వేదనలు, బాధలు, సణుగులు, గొణుగులు, సంశయాలు ఇవన్నీ ప్రయాణంలోనే ప్రారంభమయ్యాయి. కానీ దేవుని మీద ఆధారపడి విశ్వాసంతో ప్రయాణాన్ని ప్రారంభించిన వారు మాత్రం చాలా ఆనందంగా ఆ ప్రయాణంలో ముందుకు వెళ్ళారు. కారణం ఏంటంటే వారితో దేవుడు ఉన్నాడు కాబట్టి. నీ జీవితం అనే ప్రయాణంలో కూడా నీతో దేవుడు ఉంటే ప్రయాణంలో కొన్ని ఆటుపోట్లు ఉంటాయి, ప్రయాణంలో కొన్ని అపార్థాలు ఉంటాయి, ప్రయాణంలో కొన్ని సమస్యలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి. కానీ వాటన్నిటిలో కూడా ప్రభువు నీకు తోడుగా ఉంటాడు కాబట్టి ఆయన నిన్ను చక్కగా సాఫీగా గమ్యస్థానానికి నడిపిస్తాడు. ఇస్రాయేలీలు ప్రయాణాన్ని ప్రారంభించిన తర్వాత మోషే యొక్క నాయకత్వంలో వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు కనానుకు దాదాపుగా కొంచెం దగ్గరగా వీరు వచ్చినప్పుడు ఇప్పుడు అల్టిమేట్గా వారు రీచ్ అవ్వాల్సింది ఏంటంటే కనాను. ఐగుప్తు అనే దేశం నుండి ప్రారంభమయ్యారు. చాలా ప్రాంతాలు, చాలా ప్రదేశాలు, చాలా పరిస్థితులు అన్నీ దాటుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆల్మోస్ట్ కనానుకు చాలా దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రయాణం చేసి అల్టిమేట్గా వారు అంతిమంగా రీచ్ అవ్వాల్సిన గమ్యస్థానం ఏంటంటే కనాను. సో కనాను అనే దేశంలోనికి ప్రవేశించక ముందు, కనాను ప్రాంతం మీదకి వీరు వెళ్ళడానికి ముందు మోషే ఏం చేశాడంటే దేవుడు తనకిచ్చిన ఆజ్ఞను బట్టి పన్నెండు గోత్రాల నుండి పన్నెండు మందిని ఏర్పరచి పన్నెండు మంది వారి వారి గోత్రాల్లో పెద్దలుగా ఉన్న వారిని ఎన్నుకొని వారిని కనాను దేశాన్ని వేగు చూడడానికి పంపించారు. దేవుడు ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చాడంటే ఆయన అరణ్యంలో వారిని చంపేయడానికి తెచ్చాడా, లేకపోతే వాగ్దాన దేశంలోకి ప్రవేశపెట్టడానికి తెచ్చాడా? వాగ్దాన దేశంలోకి ప్రవేశపెట్టడానికే తెచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే వాగ్దాన దేశంలో ప్రవేశం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, ఎందుకంటే అది దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక. చూడండి, మన జీవితంలో దేవుని ప్రణాళికను ఎవరు ఆపలేరు. అది మీరు నమ్ముతారా లేదా? నీ జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను ఏ ఒక్కరు కూడా ఆపలేరు. ప్రయత్నం చేస్తారేమో కానీ ఆపలేరు ఖచ్చితంగా. దేవుని ఉద్దేశము ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటకు వచ్చి కనానులో ప్రవేశించాలని. సో దేవుని యొక్క ప్రణాళిక ఖచ్చితంగా వారి జీవితంలో నెరవేరుతుంది. అయితే అది నెరవేరే క్రమంలో దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదండి. దేవుడు ఏదన్నా మనకి ఇవ్వాలనుకుంటే ఇలా ఇంటికి పైన ఒక హోల్ కొట్టి, ఒక కన్నం కొట్టి ఇలా వేయడు. దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక విధానం ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. దేవుడు ఏం చేసినా కూడా ఒక పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటారు. సో వీరు వాగ్దాన దేశంలోకి ప్రవేశించాలంటే ముందు మోషేను దేవుడు అన్నాడు, పన్నెండు మందిని నువ్వు వేగు చూడ్డానికి పంపించు అని చెప్పినప్పుడు మోషే పన్నెండు మందిని పిలిచి వారిని ఏర్పరచి చెప్తాడు, మీరు వెళ్ళి ఆ ప్రాంతాన్ని వేగు చూడాలి, చూసి అక్కడ పరిస్థితులు ఏంటి, ఆ పట్టణం ఎలా ఉంది, అక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, అక్కడ దొరికే ఆహారం ఎలా ఉంది. చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటుంటే దాని గురించి ముందే అన్నీ ఎంక్వైరీ చేసుకుంటాం, అవునా కదా? ఇల్లు మారాలంటే అసలు ముందే వెళ్ళి చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి డబ్బులు కట్టి ఆ ఇంట్లో సెటిల్ అయ్యేవారు ఎవరైనా ఉంటారండి? ఎవరు ఉండరు కదా. మనం ముందు వెళ్తాము, అన్ అందులో అన్నీ అనుకూలంగా ఉన్నాయా లేదా, ఏం లోపాలు లేవు కదా, మా కుటుంబానికి సరిగ్గా సరిపోతుందా లేదా అని అన్నీ జాగ్రత్తగా చూసుకొని ఆ తర్వాత మనం మూవ్ అవుతాం. సో మోషే కూడా అలాగే పన్నెండు మంది వేగుల వారిని పంపించి ఒకసారి వెళ్ళి చూడండి, ఆ పరిస్థితులు స్థితిగతులు అన్నీ చూసి మీరు మాకు ఒక రిపోర్ట్ తీసుకురావాలి, ఒక సమాచారం, ఒక వార్త, ఒక వర్తమానము మీరు తీసుకొని రావాలి. మీరు తెచ్చే వర్తమానాన్ని మేము నమ్ముతాం, ఎందుకంటే అందరం వచ్చి ఆ ప్రాంతాన్ని చూడలేం కాబట్టి మిమ్మల్ని ఒక స్పైస్గా, ఒక వేగుల వారిగా పంపిస్తున్నాము. వెళ్ళి ఆ ప్రాంతం అంతా సంచరించి అక్కడ పరిస్థితులన్నింటినీ చూసి మాకొచ్చి సమాచారం చెప్పండి అని అన్నప్పుడు వారు ఏం చేశారంటే నలభై దినాలు సంచరించారంట కనాను దేశం అంతటిలో. నలభై దినాలు, ఒక ప్రాంతాన్ని నలభై దినాలు చూసారంటే ఇంకా సఫిషియంట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయొచ్చు, అవునా కదా? ఏదైనా ఊరికి ఒక రోజు అలా చుట్టం చూపుగా వెళ్ళొస్తే ఆ ఊరంతా తిరగడానికి, పరిస్థితులన్నీ అర్థం చేసుకోవడానికి ఒకవేళ మనకు సమయం సరిపోదేమో. బట్ ఫార్టీ డేస్ తిరిగారంటే చాలా జాగ్రత్తగా ఆ పరిస్థితులన్నీ వాళ్ళు గమనించారు. గమనించిన తర్వాత వారు చెప్పిన మాటలే ఏంటో ఒకసారి చూద్దాం. వారు తీసుకొచ్చిన రిపోర్ట్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు ఒకసారి చూద్దాము. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. వారు అతనికి తెలియపరిచినదేమనగా, నీవు మమ్మును పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీయులను చూచితిమి. వీరు తీసుకొచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఆ పట్టణం చాలా గొప్ప పట్టణం. దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు కూడా అల్పంగా ఉండవండి, స్వల్పంగా ఉండవు. దేవుడు ఏదైనా ఆశీర్వాదం మనకు వాగ్దానం చేశాడంటే అది మనల్ని అబ్బురపరిచే, ఆశ్చర్యపరిచే ఆశీర్వాదంగానే ఉంటుంది. God's blessings are always extraordinary. ఒక మాటలో చెప్పాలంటే మన శక్తితో, మన సామర్థ్యంతో, మన శ్రమతో, మన జ్ఞానంతో మనం సంపాదించుకునే ఆశీర్వాదాల కంటే దేవాతి దేవుని మీద ఆధారపడి మనం పొందుకునే ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా శ్రేష్టంగానే ఉంటాయి, ఏ విషయంలో అయినా సరే. సో దేవుడు వీరి కొరకు ఏర్పాటు చేసిన వాగ్దాన దేశం ఏదైతే ఉందో చాలా గొప్పగా ఉందంట. ప్రాకారములు గల పట్టణం అంట. అక్కడున్న ప్రజలు కూడా చాలా బలవంతులుగా ఉన్నారంట. అక్కడున్న పరిస్థితుల గురించి వారు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత చూడండి ముప్పై వచనం, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దానిని స్వాధీనపరచుకొందుము, దాని జయించుటకు మన శక్తి చాలును అనేను. కాలేబు, యెహోషువ అనే ఇద్దరు వ్యక్తులు కూడా పన్నెండు మంది వేగుల వారిలో పంపించబడ్డారు. అక్కడ మనం గమనించినట్లయితే ఆ పదహారో వచనం చూడండి, మోషే నూను కుమారుడైన హోషేయకు యెహోషువ అని పేరు పెట్టాను. సో యెహోషువ యొక్క ముందు పేరు ఏంటంటే, పాత పేరు హోషేయ, కానీ ఆయనకు యెహోషువ అనే పేరు మోషే పెట్టాడు. సో పన్నెండు మంది వెళ్తే పన్నెండు మందిలో యెహోషువ ఉన్నాడు, కాలేబు ఉన్నాడు. ఆ కాలేబు చెప్తున్న మాటలు ఏంటంటే విశ్వాసంతో కూడుకున్న మాటలు పలుకుతున్నాడు. అయితే కాలేబు అన్ అంటున్నాడు, అక్కడున్న పట్టణం చాలా ప్రాకారం గల పట్టణమే, చాలా గొప్ప పట్టణం, అక్కడున్న ప్రజలు బలవంతులే అని చెప్తూ ఉంటే కాలేబు అంటున్నాడు, అక్కడున్న ప్రజలు బలవంతులే, పట్టణం చాలా గొప్ప పట్టణమే, అయితే దేవుడు మనకి నిశ్చయంగా విజయం ఇస్తాడు, ఖచ్చితంగా ఆ పట్టణాన్ని మనం స్వాధీనపరచుకుంటాము అని చెప్పగానే వెంటనే తనతో పాటు వెళ్ళిన ఇంకొక పది మంది ఎవరైతే ఉన్నారో వారు ఇంకొన్ని మాటలు మాట్లాడుతున్నారు. చూడండి ముప్పై ఒకటో వచనం, అయితే అతనితో కూడా పోయిన ఆ మనుష్యులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీలతో చెడ్డ సమాచారము చెప్పి మేము సంచరించి చూచిన దేశము మన తన నివాసులను భక్షించు దేశము. దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫిలీల సంబంధులైన అనాకు వంశపు నెఫిలీలను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమి అనిరి. కాలేబు అనే వ్యక్తి కూడా వేగు చూడ్డానికి పంపించబడ్డాడు. ఆ కాలేబు అనే వ్యక్తి చెప్తున్న మాటలు ఏంటంటే ధైర్యంతో కూడిన మాటలు, విశ్వాసంతో కూడిన మాటలు. పది మందికి కళ్ళున్నాయి, పది మంది చూశారు. ఒకే ప్రాంతాన్ని చూసారా, వేరు వేరు ప్రాంతాలను చూసారా? ఒకే ప్రాంతాన్ని చూశారు, ఒకే ప్రజలను చూశారు, ఒకే స్థితిగతులను చూశారు. కానీ పది మందిలో కాలేబు చెప్తున్న మాటలు వేరుగా ఉన్నాయి, మిగతా పది మంది చెప్తున్న మాటలు వేరుగా ఉన్నాయి. మిగతా పది మంది చెప్తున్న మాటలు ఏంటంటే చెడ్డ సమాచారం తీసుకొచ్చారంట. చూడండి, ఒక వ్యక్తిని గురించి మంచిగా అయినా చెప్పచ్చు, చెడ్డగా అయినా చెప్పచ్చు, అవునా కదా? మనకి ఎవరైనా ఇష్టం అనుకోండి, వాళ్ళ గురించి ఎలా చెప్తాం? గొప్పగా చెప్తాం, మంచిగా చెప్తాం. వాళ్ళలో ఏమైనా మైనస్లు ఉన్నా ఆ మైనస్ని కూడా ప్లస్గా చేసేస్తాం, అవునా కదా? కానీ మనలో ఎవరి మీద ఇష్టం లేదనుకోండి, వాళ్ళలో ఉన్న ప్లస్ని కూడా మైనస్ చేసేస్తాం, వాళ్ళని చాలా నెగిటివ్గా చూపిస్తాం కదండి. ఇది మనుషుల యొక్క మనస్తత్వం. ఇక్కడ పది మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారంట. ఆ దేశము, ఆ ప్రాంతము గొప్ప ప్రాంతమే, ఉన్నతమైన దేహం కలిగిన బలమైన వ్యక్తులు అక్కడ ఉన్నారు, కరెక్టే. కానీ వారు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయంటే బలహీనమైన మాటలు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ పది మంది మేము వెళ్ళి ఆ ప్రాంతాన్ని చూసాము, అక్కడ ప్రజలు చాలా ఉన్నత దేహులుగా ఉన్నారు, వాళ్ళ పర్సనాలిటీలు చూస్తేనే వాళ్ళ ముందు మాకు మేము మిడతల్లాగా కనబడ్డాము. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే గ్రాస్ హాపర్ మెంటాలిటీ అంటారు. ఏమంటారు? గ్రాస్ హాపర్ మెంటాలిటీ అంటే మిడతల మనస్తత్వం అనమాట. గ్రాస్ హాపర్ చూడండి, గ్రాస్ హాపర్ మనం చెప్పులు వేసుకొని చెప్పుతో కూడా కొట్టేయచ్చు. గ్రాస్ హాపర్ మీద పెద్ద పెద్ద బాణాలు, పెద్ద పెద్ద ఆయుధాలు తీసుకొని వెళ్ళక్కర్లేదు. గ్రాస్ హాపర్ని చాలా ఈజీగా చంపేసి అలా ప్రక్కన పడేస్తాం. మిడతను చూడగానే మనకి భయం కూడా వేయదు, ఏ ఆఫ్టర్ ఆల్ మిడత అనుకుంటాం. ఇక్కడ మోషే పంపించిన పన్నెండు మందిలో పది మంది వారి మనస్తత్వం ఎలా ఉందంటే, మేం మిడతల్లా ఉన్నాం, వాళ్ళు కూడా మమ్మల్ని మిడతల్లాగే చూశారు, వాళ్ళు వీళ్ళని ఎలా చూశారు వీరికి ఎలా తెలుస్తుందండి అంటే వీరి యొక్క భావన, వీరి లోపలున్న విశ్వాసం ఎంత బలహీనంగా ఉందో మనకు అర్థమవుతుంది వారు మాట్లాడే మాటలను బట్టి. కొన్నిసార్లు నీ జీవితంలో కూడా నువ్వు ఒక మిడతల్లాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండట్లేదా? మిడతల్లాంటి మనస్తత్వం అంటే ఏంటంటే, నీ సమస్యను చూసి నా సమస్య ఎదుట నేను చాలా చిన్నగా ఉన్నాను అని ఎప్పుడైనా అనిపించిందా?
అది ఆరోగ్య సమస్య అయినా, ఒక కుటుంబ సమస్య అయినా, ఒక వ్యాపారంలో నీకు ఎదురైన సమస్య అయినా, నీ నీకు అనుకోకుండా ఒక అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లం నువ్వు ఫేస్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు సడన్గా ఈ ఆలోచన వస్తుంది. అదేంటంటే, నా సమస్య ఏమో చాలా పెద్దది, నా సమస్య ఎదుట నేనేమో మిడతలాగా ఉన్నాను. ఎగ్జాక్ట్గా ఈ పది మంది చెప్పిన మాటలు కూడా అవే. ఈ పది మంది ఒకటి మర్చిపోయారు. అదేంటంటే దేవుడు వీరికి చేసిన వాగ్దానము మర్చిపోయారు. వీరు వీరి దృష్టిలో మిడతల్లాగే ఉన్నారు, కానీ వీరిలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని మర్చిపోయారు. దేవుడు వీరి పక్షంగా ఉన్నాడని మర్చిపోయారు. దేవుని శక్తి వీరి పక్షంగా ఉందని మర్చిపోయారు. కాబట్టే తమ్మును తాము ఒక మిడతల్లాగా ఊహించుకుంటున్నారు. తమ బలాన్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని ప్రజలంగా మనం కూడా ఎప్పటికప్పుడు దేవుని సహాయము మనకు అందుబాటులో ఉంది అని జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు నీకు వాగ్దానం ఏం చేశాడో అది నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి.